పోర్ట్ ఇది కరెక్ట్గా ఉంటేనే అక్కడ పెట్టడానికి అవకాశం ఉంటుంది మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఎంత చక్కగా చేశారో మీ అందరు కూడా గమనించవచ్చు లా అండ్ ఆర్డర్ ఏ విధంగా మెయింటైన్ చేశారు అలాగే మీరు చూస్తే సచివాలయ వ్యవస్థతో ఎలా పారదర్శకంగా పరిపాలించారు అలాగే ఏపీలో మూడు పోర్ట్లు మచిలీపట్నం మూలపేట రామయ్యపట్నం ఏ విధంగా వర్క్స్ స్టార్ట్ చేశారు భోగాపురం ఎయిర్పోర్ట్ ఎలా ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ పర్సెంట్ వర్క్ చేసేయటం జరిగింది అలాగే పది ఫిషింగ్ హార్బర్లు అన్నిటినీ కూడా తీసుకొచ్చి మీ చేతిలో పెడితే ఈరోజు మీరేం చేశారు జగనన్న పారిశ్రామిక వేతన కోసం రెడ్ కార్పెట్ వేసి ఫ్రెండ్లీ స్టేట్గా ఇన్వెస్ట్ చేయడానికి దాన్ని ఏర్పాటు చేసి మీ చేతికిస్తే ఈ రోజు మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ రాష్ట్రంలో ఈరోజు లా అండ్ ఆర్డర్ లేదు రోడ్డుపైనే నరికేస్తున్నారు మనుషుల్ని అలాగే ఎవరు నోరు తెలిసినా వాళ్ళ మీద కక్ష సాధింపుగా తప్పుడు కేసులు ఒకటి రేప్ కేసు లేదా అటెంప్ట్ మర్డర్ కేసు లేదా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి చట్టాన్ని కూడా తమ చుట్టాలుగా వాడుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నది నిజం కాదని నేను అడుగుతున్నాను అలాగే ఈరోజు మీరు చూస్తే ఈ చంద్రబాబు నాయుడు లోకేష్ చేస్తున్న పనుల వల్ల ఈ రాష్ట్ర ఇమేజ్ దెబ్బ తినటం వల్ల ఈరోజు దావోస్లో పారిశ్రామిక వేతలు ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా మనకి ఎంఓఈ చేయకపోవడం చాలా బాధాకరం ఎందుకంటే ఈరోజు వీళ్ళు దాదాపుగా ఈ స్పెషల్ ఫ్లైట్లు కోట్లు బూట్లు సూట్లు కానీ వీళ్ళ ఖర్చులకే ఇరవై కోట్ల పైగా అయింది కనీసం ఆ దారి ఖర్చులకి అయినా డబ్బైనా ఎంఓఈలు చేసుకొచ్చారంటే సిగ్గుచేటు మాటలేమో ఇంత చెప్తారు కానీ పని చూస్తే జీరో సో అందుకే అంటారు గొప్పలు చెప్పుకోవద్దయా తిప్పలు తప్పవని కానీ చంద్రబాబు నాయుడు వినడు ఈరోజు కేవలం తన కొడుకుని ప్రమోట్ చేసుకోవడానికే దావోస్కి వెళ్ళాడు ఈ రాష్ట్రానికో రాష్ట్ర ప్రజలకో ముఖ్యంగా రాష్ట్ర యువతకో ఉపయోగపడే విధంగా ఏది చేయాలన్న ఆలోచన లేదు అనేది ఈ పర్యటనతో అందరికీ అర్థమైపోయింది ఎందుకంటే అంత పెద్ద వేదిక మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు మా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చితికిపోయింది చాలా పా పేద రాష్ట్రంగా మేము మిగిలిపోయాం అని అంత పెద్ద వేదిక మీద చెప్తే ఏ పారిశ్రామికవేత్త వచ్చి ఇన్వెస్ట్ చేస్తాడు అసలు ఎందుకు అలాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుందో నాకు అర్థం కావట్లేదు ఎలక్షన్స్ ముందు కూడా దాదాపుగా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పి అబద్ధాలు చెప్పటం ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటం తీరా మొన్న అసెంబ్లీలో చూస్తే బడ్జెట్ డాక్యుమెంట్స్లో ఆరున్నర లక్షల కోట్లు మాత్రమే అప్పు ఉంది అని చెప్తారు రాష్ట్రం విడిపోయాక నువ్వే కదా మొదట ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నావు నువ్వు ఎంత అప్పు చేసి దిగిపోయావు ఐదేళ్లలో మేము ఏం చేసామో చెప్పాలి కదా జనాలకి కానీ బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడటం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో లో